నీ నామం పలకాలి, పదసీమను కొలవాలి. నీ నామం పలకాలి, పదసీమను కొలవాలి. ఇహము పరము ఇది ఏననుచు అహరహము తలవాలి. నమో వెంకటేశ గిరీశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ గిరీశ నమో తిరుమలేశ. నీ నామం పలకాలి, పదసీమను కొలవాలి. ఇహము పరము ఇది ఏననుచు అహరహము తలవాలి.
దేవరగట్టు మీద సామి కురుమయ్యా, మా సామి కురుమయ్యా, దేవుడై వెలిసినావా దేవా కురుమయ్యా, దిగిరావా కురుమయ్యా.
దేవా కురుమయ్యా దిగిరావా కురుమయ్యా.
తిరుపతి ఎంకన్నవయ్యి తోడుగున్నావే, కురుమతి కురువన్నవయ్యి కాపాడుతున్నావే.
తోడుగున్నావే కాపాడుతున్నవే,
తిరుపతి ఎంకన్నవయ్యి తోడుగున్నావే, కురుమతి కురువన్నవయ్యి కాపాడుతున్నావే.
తోడుగున్నావే కాపాడుతున్నవే.
కొలిచిన వారికెల్ల కొంగు బంగారు మా కోనేటి రాయుడు, నమ్మిన భక్తుల ఎదల దాగిన దేవుడు మా కురుమూర్తి రాయుడు.
దాగిన దేవుడు మా కురుమూర్తి రాయుడు.
తల్లులు చేసేటి పూజల తానే ఉంటడే, పుట్టిన పిల్లల పేరులో సేరే ఉంటడే. తల్లులు చేసేటి పూజల తానే ఉంటడే, పుట్టిన పిల్లల పేరులో సేరే ఉంటడే. ఏడు కొండల మీద ఏలే దేవుడే ఆ వైకుంఠనాథుడే, ఏడు గట్లల్లోన ఎలుగుతున్నడే మా వైకుంఠధాముడే.
వెలుగుతున్నడే మా వైకుంఠధాముడే.
దీపావళి దివిటీలు తెచ్చే సామిని కోసం, కార్తీక పున్నమి కాంతులు మెరిసే జాతర కోసం.
స్వామిని కోసం జాతర కోసం,
దీపావళి దివిటీలు తెచ్చే సామిని కోసం, కార్తీక పున్నమి కాంతులు మెరిసే జాతర కోసం.
స్వామిని కోసం జాతర కోసం.
నమస్కారం.
నమస్తే.
నమస్తే, బాగున్నారా?
ఆ, బానే ఉన్నామయ్యా.
దర్శనానికి వచ్చారా?
అవును అల్లుడు, ఇదే మా కులదైవం కురుమూర్తి స్వామి వారి దేవాలయం.
వెళ్ళండి.
రండి, కొబ్బరికాయ తీసుకుందాం. గోవిందా గోవిందా. అమ్మా, ఆ కొబ్బరికాయ టీ తల్లి. శ్రీ కురుమూర్తి శ్రీనివాస గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
Come fast grandpa.
Come fast, Grandpa.
ఆగండర్రా, వస్తున్నా. పెద్దాండైపోయా, తాతయ్యనైపోలేదు.
ఆ సరే రా తాతయ్య. తాతయ్య, ఈ స్వామి ఎవరు?
ఈ స్వామి ఆంజనేయ స్వామి. మనం కురుమూర్తి స్వామిని దర్శించుకోవాలంటే ముందు ఈ ఆంజనేయ స్వామికి నమస్కరించి తర్వాత మూర్తిని దర్శించుకోవాలి. సరే పదండి. పదమ్మా, పదరా. అదిగో గుడొచ్చేసింది. గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
రండి. గోవింద పెట్టావా? గోవిందా గోవిందా. నమస్కారం పంతులు గారు.
నమస్కారం. ఆయుష్మాన్ భవ. అమెరికా నుంచి ఎప్పుడొచ్చారు?
వారం రోజులైంది స్వామి.
కుటుంబ సమేతంగా వచ్చినట్టున్నారు.
వీళ్ళు మా అబ్బాయి పిల్లలు. నా కూతురు మీకు తెలుసు కదా స్వామి. నా కూతురు పిల్లలు, అల్లుడు.
కోడలు గారు వచ్చిలేరు.
నా భార్యకు లీవ్ దొరకలేదు స్వామి, అందుకే రాలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుని వస్తాను.
దీర్ఘాయుష్మాన్ భవ, శుభం భవతు.
కష్టాలను కడతేర్చే ఈ కురుమూర్తి స్వామికి మేమే కాదు, ఎవరైనా రుణపడే ఉంటారు. అమ్మా కొబ్బరికాయ. స్వామి.
ఇలా రండి రండి.
అయ్యా, ఆ స్వామి కృప లేకుంటే మా వంశం విత్తనం దశ నుండి ఈ మహావృక్షంగా మారేదా స్వామి? ఆయన కోసం అమెరికా నుంచే కాదు, ఎక్కడి నుంచైనా రావాలి, కొలవాలి. కష్టాలను కడతేర్చే ఈ కురుమూర్తి స్వామికి మేమే కాదు, ఎవరైనా రుణపడే ఉంటారు. అయ్యా, తమరు అనుమతిస్తే అమ్మాయికి ఆ చెన్నమ్మ వారి దర్శనం చేయించుకొని వస్తాను.
సమస్త సన్మంగళాని భవంతు. శుభం.
పదండమ్మా, పదండి.